ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. నెల తిరగకుండానే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే తప్పకుండా కొన్ని నియమాలను పాటించండి. శివ పురాణాల ప్రకారం స్వయంగా ఆ పరమేశ్వరుడే కొన్ని ముఖ్యమైన నియమాలను వివరించాడు. అలాంటి నియమాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడు వరాలను ప్రసాదిస్తాడు. ఎప్పటికీ పేదరికం రాకుండా రక్షిస్తాడు. కాబట్టి శివపురాణంలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శివపురాణం ప్రకారం ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివపార్వతుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకునేవారు సాయంత్రం సమయంలో పూజలు చేయండి. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయలేని వారు ఒక్క సోమవారం రోజున మాత్రం ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయండి. ముక్కోటి దేవతలకు అధిపతి ఆ పరమేశ్వరుడు. కాబట్టి సోమవారం రోజున దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇక దీపారాధన చేసే సమయంలో పొరపాటున దీపం కొండెక్కితే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అర్థం. కాబట్టి పూజలో దీపం కొండెక్కితే వెంటనే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగించండి. ఎలాంటి దోషం ఉండదు. శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు సప్తముఖి రుద్రాక్షను కానీ అష్టముఖి రుద్రాక్షను కానీ ధరించండి. మెడలో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. అయితే రుద్రాక్షలు ధరించేవారు మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి, మునగాకు వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే ఏదైనా ఒక సోమవారం నాడు శివునికి నైవేద్యంగా అరటి పండ్లను సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు పరమశివునికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని నివేదిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి.
సర్వ పాపాల నుంచి విముక్తి లభించి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శుక్రవారం మరియు ఆదివారం రోజుల్లో కొత్త గాజులు కొంటే చాలా మంచిది. ఈ రెండు రోజుల్లో పెళ్ళైన ఆడవారు కొత్త గాజులు వేసుకుంటే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఆడవారు పొరపాటున కూడా గాజులు కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం మీ భర్తకు కీడు సంభవిస్తుంది. శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా శరీరం పైన కండువా కప్పుకొని శివుడిని దర్శించుకోవాలి. అప్పుడు మాత్రమే పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగాన్ని మహిళలు తాకకూడదు. లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివాసం ఉంటుంది. అందులో తొలి స్థానం ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే వెయ్యి జిల్లేడు పూలతో పూజించినంత పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా డబ్బు కావాలనుకునేవారు గన్నేరు పూలతో శివుడిని పూజించండి. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వివాహానికి అడ్డంకులు ఏర్పడుతున్నవారు ప్రతిరోజు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సృష్టికర్త మం వివాహ కురు కురు స్వాహా. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే మంచి సంబంధం కుదురుతుంది. ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కాసుల వర్షంతో కురుస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తర ముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. వారంలో ఒక్కసారైనా సరే స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని భావించాలి. కాబట్టి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వెంటనే వాటికి పంచదారను వేయండి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది.
ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఇల్లంతా ధూపం వేయండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. తద్వారా కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి శివుని చిత్రపటం ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరుతాయి. పంచామృతంతో శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతి సోమవారం ఉపవాసం ఉంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతి సోమవారం ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య వరమిస్తాడట. అలాగే ప్రతిరోజు విభూదిని ధరించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడిని పూజించే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. శివ పూజలో తులసి దళాలను ఉపయోగిస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.